ఒకసారి అడవిలో జంతువులన్నీ ఆడుతూ పాడుతూ సరదాగా గడుపుతుంటే వాటికి ఒక వింతైన వస్తువు ఒకటి కనిపించింది. అది చాలా పెద్దదిగా ఉంది. అవి ఇంతకు ముందు ఎప్పుడూ అలాంటిది చూడలేదు. దాంతో జంతువులన్నీ ఆ వస్తువును ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాయి.
ఇది ఒక పెద్ద పండు పైన ఉండే పెంకు అని నాకు ఖచ్చితంగా తెలుసు
అని ఎలుగుబంటి చెప్పింది.
పెంకా తొక్క అలాంటిదేం లేదు. ఇదిగో ఇవి వేర్లు కాబట్టి ఇది ఒక మొక్క
అని చెప్పింది కోతి పొడవాటి లేసులను చూపిస్తూ.
మొక్క తొక్క అన్నారంటే నాకు తిక్క రేగుద్ది. సరిగ్గా చెబుతాను వినండి. ఇది ఒక పక్షిగూడు. గుడ్లు పెట్టే బోలు కూడా ఉంది చూడండి
అంది తోడేలు చాలా కాన్ఫిడెంట్గా. సమీపంలోని చెట్టుపై కూర్చున్న పక్షి ఒకటి అప్పటి వరకు వాటి వాదనను వింటూ ఉంది. అది ఒక బూటు అన్న విషయం దానికి తెలుసు.
మిత్రమా, అది పెంకు కాదు, మొక్క కాదు, గూడు కాదు. నేను దగ్గరలోని మనుషులుండే ప్రాంతానికి వెళ్ళాను. అక్కడే ఈ వస్తువును చూశాను. దీన్ని బూటు అంటారు. పురుషులు దీనిని వారి కాళ్లకు ధరిస్తారు
అని చెప్పిందా పక్షి. తమ మాట కాదని వాటికి ఎదురు చెప్పడంతో ఎలుగుబంటి, కోతి, తోడేలికి చాలా కోపం వచ్చేసింది.
ఓయ్ పక్షి, మే ఇంతవరకు దీన్ని చూడలేదన్నామని మా చెవిలో పూలు పెడుతున్నావా? నువ్వు చెప్పే మాటలు మేము నమ్మంగాని పో, ఇక నుండి అవతల పో
అని గట్టిగా అరిచాయి.
మీ కర్మ, మీరు ఏమనుకుంటారో అదే అనుకోండి. కానీ ఎదుటివారు చెప్పే మంచి మాటలు వినకుండా ప్రతిదీ మాకే తెలుసు అనుకోవడం మూర్ఖుల లక్షణం
అని చెప్పి పక్షి ఎగిరిపోయింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఒక అడవిలో ఒక పెద్ద బావి ఉంది. అందులో ఉండే కప్పలు నీళ్లలో దొరికే ఆహారం తింటూ హాయిగా బతికేవి. ఒకరోజు చిన్న కప్ప తన తల్లితో,
అమ్మా అమ్మా, ఎప్పుడూ ఈ బావిలోనే ఉండి బోరు కొట్టేసింది. బయట ప్రపంచం ఎలా ఉంటుందో నాకు తెలియనే తెలీదు. ఈ బావిలోంచి బయటకు వెళ్ళి అక్కడి వింతలు విశేషాలు చూడాలని ఉంది. వెళ్ళనా అమ్మా
అని అడిగింది.
అమ్మో, అక్కడ మనకు హాని కలిగించే జంతువులు ఉండొచ్చు, వద్దమ్మా
అంది తల్లికప్ప. తల్లికప్ప వద్దనడంతో చిన్న కప్ప మౌనంగా ఉండిపోయింది. మరుసటి రోజు బాగా దాహం వేయడంతో ఒక కోతి ఆ బావి దగ్గరకు వచ్చింది. నీళ్ల కోసం బావిలోకి చాదను వేసింది. అదే అదునుగా భావించిన చిన్న కప్ప ఆ బాల్చాలోకి గెంతింది. అలా అది నీళ్ల బాల్చాతో పాటు బావిలోంచి బయటకు వచ్చేసింది. తరువాత కప్ప గెంతుకుంటూ అడవిలో తిరగసాగింది. పచ్చని చెట్లు, రంగురంగుల పువ్వులు చూసి ఎంతో మురిసిపోయింది.
ఆహా, ఈ పువ్వులు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. బయట ప్రపంచం ఎంత బాగుంటుంది అనుకోలేదు.
అర్రే, ఎంతకాలం ఈ ఆనందాన్ని నేను చాలా మిస్ అయ్యానే
అనుకుంటూ సంబరంగా ఎగిరి గంతులు వేసింది. ఆ తరువాత ఆ కప్ప వెలుగుతున్న రంగురంగుల దీపాన్ని చూస్తూ ఆశ్చర్యపోయింది.
ఓరి నాయనోయ్, ఏం ప్రపంచంరా బాబు ఇది! కళ్ళు మిరుమిట్లు గొలిపి కాంతిలో ఎవరైనా డాన్స్ చేయకుండా ఉండగలరా
అనుకుంటూ ఆనందంతో డ్యాన్స్ చేసింది. అలా చాలా సంతోషంగా ఆ అడవిలో తిరుగుతున్న ఆ కప్పను కాస్త దూరంలో ఉన్న పాము చూసింది. అది గమనించిన ఆ కప్ప,
అమ్మ బాబోయ్, ఎంత పెద్ద పాము! ఆ పాముకి చిక్కాను నమిలి మింగేస్తాది
అని భయంతో పరుగులు తీసింది. ఆ పాముకి కనిపించకుండా పొదల మాటున దాక్కుంది. పాము వెళ్ళిపోయాక అది కాస్త ఊపిరి పీల్చుకుందో లేదో ఇంతలో చెట్టు కొమ్మ మీద ఉన్న గ్రద్ద కప్పను చూసింది.
అమ్మో, దానికి దొరకకుండా పారిపోయి ప్రాణాలు కాపాడుకోవాలి
అంటూ భయంతో పరిగెత్తింది. గ్రద్ద అక్కడి నుండి వెళ్ళిపోయే వరకు ఓ గుహలో బిక్కుబిక్కుమంటూ గడిపింది. చివరిగా ఆ కప్ప,
బ్రతికానురా నాయనా, ఆనందం మాట దేవుడెరుగు. ఇంకాస్త సేపు ఇక్కడే ఉంటే ప్రాణాలు పోయేలా ఉన్నాయి
అనుకుంటూ అతి కష్టం మీద ఎవరికంటా పడకుండా వేగంగా వెళ్ళి తను ఉండే బావిలోకి గబుక్కున దూకేసింది. తరువాత ఆ చిన్న కప్ప బావి బయటకు వెళ్లి ఇబ్బందులు పడిన విషయం తల్లికి తెలిసింది.
చూడమ్మా, బయట ప్రపంచాన్ని చూడాలనుకోవడం తప్పు కాదు. కానీ రాగల ప్రమాదాలను అంచనా వేయకుండా తొందరపడి నిర్ణయం తీసుకోవడం సరికాదు. అందుకే మనం ఏ పని చేయాలనుకున్నా కాస్త ముందు వెనుకలు ఆలోచించాలి
అని వివరించి చెప్పింది తల్లి కప్ప.
తొందరపాటుతో ఇక ఎప్పుడు ఇలాంటి తెలివి తక్కువ పనులు చేయనమ్మా, ప్రమాదాలు కొని తెచ్చుకోను
అని చిన్న కప్ప తల్లికి మాట ఇచ్చింది. అడవిలో పొట్టేలు ఒకటి ఉండేది. ఒకసారి దానికి బాగా దాహం వేయడంతో వెతుక్కుంటూ దూరంగా ఉన్న ఒక నది దగ్గరకు వెళ్ళింది. అది నీళ్లు తాగుతుండగా దానికి సింహగర్జన వినిపించింది. వెనక్కి తిరిగి చూస్తే సింహం ఉంది. అయినా ఆ పొట్టేలు ఏం భయపడలేదు
ఏయ్, ముందు నేను నీళ్లు తాగుతాను, తర్వాత నువ్వు తాగు
అని గద్దించింది సింహం. అసలే పొట్టేలు మొండిగటం, అది ఎవరి మాట వినదు
నేను ముందు ఇక్కడికి వచ్చాను కాబట్టి నేనే ముందు తాగుతాను
అంటూ సమాధానమిచ్చిందా పొట్టేలు.
నేను ఈ అడవికి రాజును కాబట్టి అడవిలో అన్నింటిపైన నాకే హక్కు ఉంటుంది. తప్పుకో
అంది సింహం గాండ్రిస్తూ. కాని పొట్టేలు పంతం వదల్లేదు. మాటా మాటా పెరిగింది. ఇక పోట్లాడుకోవడమే తరువాయి. ఇంతలో పొట్టేలు చూపు అక్కడ చెట్టు మీద ఉన్న డేగలపై పడింది.
ఆ రెండు జంతువులు పోట్లాడితే తప్పకుండా పొట్టేలు చనిపోతుంది. తర్వాత మనం దాన్ని హాయిగా ఆనందంగా తినేద్దాం
అనుకుంటూ డేగలు ఎదురు చూస్తూ ఉన్నాయి. దాంతో పంతానికి వెళితే తనకే నష్టమని గ్రహించింది పొట్టేలు. వెంటనే,
సరే మృగరాజా, ముందు మీరే నీళ్లు తాగండి, తర్వాత నేను తాగుతాను
అన్నదది శాంతంగా. దాంతో సింహం ఆశ్చర్యపోయింది. ఇంతదాకా తనతో డి అంటే డి అన్న పొట్టేలు ఇలా సామరస్యంగా మారడంతో సింహం కంగుతింది. వెంటనే,
లేదు లేదు, ముందు నువ్వే నీళ్లు తాగు. అడవికి రాజైన నాకు అడవిలోని జంతువుల అవసరాలు తీరేటట్టు చూడడం నా బాధ్యత.
అంటూ తన మంచితనాన్ని చాటుకుంది. చివరిగా పొట్టేలు నీళ్లు తాగాక సింహం తాగింది. దాంతో ఆ డేగలు,
అయ్యయ్యో, నోటి దాకా వచ్చిన మంచి ఆహారం జస్ట్ మిస్ అయిందే
అనుకుంటూ బాధపడ్డాయి.
సింహం పొట్టేలు కాంప్రమైజ్ అవడం నేను ఇంతవరకు చూడలేదు. మంచి రోజులు రావడం అంటే ఇదే. ఇక ఈ అడవిలో మనకు ఆహారం దొరికినట్టే. పదండి పదండి, వేరే అడవిలోకి పోదాం
అనుకుంటూ డేగలు ఎగిరిపోయాయి.
పంతానికి పోతే సింహం చేతిలో చచ్చేదాన్ని. సరైన నిర్ణయం వల్ల నా ప్రాణాలు దక్కాయి.
అనుకుంటూ పొట్టేలు అక్కడి నుండి ఆనందంగా వెళ్ళిపోయింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.